ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అరవిటికోట గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి నూతన గుడి విగ్రహ ప్రతిష్ట మరియు వినాయక స్వామి వారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం పురస్కరించుకుని ఈ యొక్క గ్రామ పెద్దల ఆధ్వర్యంలో బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు కమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద 4112 అడుగుల 8 ఇంచుల్లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతానాయుడు గారు ఎర్రబల్లి వద్ద 3929 అడుగులాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి TPR memorial TCSR bulls T Sai Pavitra Reddy గారు, ప్రొద్దుటూరు టౌన్ అండ్ కమాండ్ గౌరవ్ కార్తికేయ గారు, మాసాయపాలెం బెల్లంకొండ మండలం వద్ద 3800 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి మేకల భానుజ గారు and command Moparthi Venkateswarlu and company Moparthi Naveen Kumar గారు, తక్కెలపాడు 3369 అడుగులు 6 ఇంచులు లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి ఎంఎస్ బుల్స్ మనీషా అభిరామ్ యాదవ్ గారు, ఓపులాపురం డోను మండలం వద్ద 3319 అడుగులు 5 ఇంచులు లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి కె వెంకట హేమలతారెడ్డి గారు, Paluru and command T Mahesh Babu గారు, నుస్సువా జత 3200 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేస్తున్నారు. ఏడో బహుమతి రాచకొండ గురవయ్య గారు, పుల్లారెడ్డిపల్లి కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద 3131 అడుగు 1 అంగుళం లాగి ఏడవ బహుమతి కైవసం చేస్తున్నారు. ఎనిమిదవ బహుమతి కైవసం చేస్తున్న వారు జిఎంఎస్ బుల్స్ కాడి దాదాశ్రీరావు గారి జత 3127 అడుగుల 6 ఇంచులు లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేస్తున్నారు. మిగతా రెండు జతలకు కన్సలేషన్ అంటే మొత్తం 10 జతల యజమానులు గుడి వద్దకు రావాలి. దాతలు కూడా గుడి వద్దకు వెంటనే రావాలి. 10 మంది ఇతర యజమానులు దేవస్థానం వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సహకరించిన వారందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.